కానీ మీరు ఎక్కడైనా అంటే భయం వేసిందా ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేయాలి లైలాది ఫస్ట్ లుక్ రిలీజ్ చేయాలి అని అనుకున్నప్పుడు అమ్మో ఎలా రియాక్ట్ అవుతారో?
లేదు, ఎగ్జైటెడ్ ఉండే మేము, ఎగ్జైటెడే ఉండే.
అవునా?
ఎందుకంటే తెలుసు కదా మరీ అట్లా పాజిటివ్గానే మాకు అనిపిస్తున్నాయి everything. So definitely we were waiting.
అయితే ఎక్స్పెక్ట్ చేశారు ఈ కామెంట్స్ అన్నీ.
Yeah yeah
okay, so ఇచ్చుకుందాం బేబీ సాంగ్ ఒక రేంజ్లో వెళ్తుంది బయట, అసలు మామూలుగా లేదు. And of course red sizzling hot Akanksha was very very beautiful. And Leon James మీది combination I think always perfect, ఇచ్చి పాట్ ఉంటుంది.
yeah this is hattrick album. ఇచ్చి పాడు సికింద్రాబాద్.
సరే ఓ పని చేద్దాం, మీరు లైలాగా మారి ఇన్ని కాంప్లిమెంట్స్ తెచ్చుకుంటున్నారు కదా, సో నేను ఇప్పుడు అందరినీ అడగాలనుకుంటున్నా, మీరు ఒకవేళ ఆపోజిట్ జెండర్లో ఎవరు ఎవరితోనైనా మారాలనుకుంటే మీరు ఎవరిలా మారుతారు? ఇప్పుడు రామ్ నారాయణ గారు, మీరు ఆపోజిట్ జెండర్లో ఎవరు ఎవరిగా మారాలని అనుకుంటారు? అనుష్క అలా character or any
క్యారెక్టర్ క్యారెక్టర్ నేమా
oh celebrity లేదా Sports ఏదో ఒకటి.
any celebrity, heroine, anything anything it can be, but opposite జెండర్లో.
రివాల్వర్ రాణి.
ఈ నాకు అన్ని క్రేజీ థాట్స్ ఉన్నాయండి.
రివాల్వర్ రాణి ఎప్పుడు సినిమాది?
మొన్న
మొన్నటిదేనా?
ఓ క్యారెక్టర్గా రివాల్వర్ రాణి.
ఆ సినిమా పేరు రివాల్వర్ రాణి కాదు, ఆ సినిమా పేరు ఏదో ఉంది.
క్యారెక్టర్ పేరు రివాల్వర్ రాణి.
ఓకే ఓకే, ఆ క్యారెక్టర్ ఎందుకు?
పవర్ఫుల్ ఉంది కదా,
ఓ ఓకే, లైలాగా మారాలనుకోవట్లేదు.
అంత రొమాంటిక్ సెన్స్ విశ్వకైతేనే కరెక్ట్.
ఓకే, అలా వచ్చారు. సాహు గారు?
ఇప్పుడు పాస్ చెప్పొచ్చు ఈ క్వశ్చన్ ఆన్సర్.
నో. సాహు గారు చెప్పండి. జస్ట్ పోనీ చెప్పొచ్చు.
ఇష్టమైన హీరోయిన్ పేరు చెప్పొచ్చుగా, కరీనా కపూర్.
ఓకే, సాహు గారు కరీనా కపూర్గా మారితే మారాలనుకుంటున్నారు. ఓకే, ఇప్పుడు Akanksha.
I think I would do Khilji uh, from uh, Ranveer Singh played Khilji, and I would I would love to do that.
yes, Khilji.
అమ్మాయిలాగా అంటుందా అబ్బాయిలాగా అంటుందా?
అంటే
అబ్బాయిలాగా చెప్పాలి
అబ్బాయిలాగా అంటుంది.
ఆమెకు అబ్బాయే కావాలిగా.
కదా.
అదే ఓకే ఓకే ఓకే.
నువ్వు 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 చెప్పు, తగలట్టు నీది తగలట్టు.
I think you can you can still wear that makeup and all, right?
నేను నేను Gangubai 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 powerful Gangubai
Yeah. Gangubai.
Gangubai
అరే
దేనికి దేనికోసం చూస్ చేసుకున్నావు గంగూబాయ్?
పవర్ఫుల్ అన్న.
దేనికోసం చూస్ చేసుకున్నావు నువ్వు?
మొత్తం బొంబాయి హడల, మొత్తం బొంబాయి హడలనా.
మీరు మీరు చెప్పండి.
ఓ నేను ఆలోచించలే, వెయిట్. విశ్వక్.
లడ్డు కావాలా నాకు?
ఇంత
సేమ్ లడ్డూలు పొద్దు నుంచి పడుతున్నాయి.
ఇంత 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 వర్స్టైల్గా ఉండగలగాలంటే మరి విశ్వక్లా మారాలి కదా. కాదు, ఇప్పుడు విశ్వక్ మీరు కూడా ఒక్కసారి లైలా కాకుండా ఒక్క పేరు చెప్పండి.
లైలా కాకుండా
కాకుండా.
లైలా కాకుండా గాల్ గెడట్, వండర్ ఉమెన్లో హీరోయిన్.
ఓకే, ఎస్, ఓకే. ఇప్పుడు లైలాని వేరే ఏదైనా సినిమాలో, మీకు నచ్చిన సినిమాలో హీరోయిన్గా పెట్టాలనుకుంటే ఆల్రెడీ వచ్చిన వాటిల్లో ఎందులో మీరు వెళ్ళడానికి ఇష్టపడతారు?
అరుంధతి సినిమాలో చేస్తుంది.
బా, ఎందుకు అట్లా, అదెందుకు వచ్చింది సడన్గా? Okay,
Hero లేడు కదా అందులో.
very very interesting. That was different actually. అంటే laila వల్ల మాకు ఇలాంటి కొత్త విషయాలు మాట్లాడే అవకాశం కూడా దొరికింది కాబట్టి we're very happy with this conversation. Thank you so much. చాలా చాలా ఈగర్గా మీరు ఎప్పుడైతే ఆ ఫస్ట్ లుక్ ఇలాగ కళ్ళతోటి రిలీజ్ చేశారో అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాము లైలాని కంప్లీట్గా స్క్రీన్ పైన చూసి ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి.
Thank you so much.
So all the very best and hearty congratulations in advance లైలాకి.
Thank you, thank you,
Thank thank you
ఈ వ్యాలంటైన్స్ డే మీ అందరికీ బాగా గుర్తుండిపోయే వ్యాలంటైన్స్ డే అవుతుందని కోరుకుంటూ thank you so much.
thank you.
Thank you.
thank you thank you so much.